హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. Welcome back to Durga Ammu life channel. ఈరోజైతే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ నేను ఎలా చేయాలో చూపిస్తాను. నా స్టైల్లో నేనైతే ఎలా చేస్తానండి. తప్పకుండా వీడియో మొత్తం చూసి మీరు తెలుసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఉంచుకుందాం. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోండి. మీకు ఏమేమి అవైలబుల్ ఉంటే అవి కూడా అన్నీ తీసుకోండి. అన్నీ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే తీసుకుని ఉంచుకోండి. నేను ఈ డ్రై ఫ్రూట్స్లో ఈ సేమియాలు కూడా యాడ్ చేస్తానండి. ఇది ఒక స్పెషల్గా బాగుంటుంది, ఇంకా ఫలూదా టేస్ట్ కూడా వస్తుంది మీకు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాచీలు కూడా తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడైతే పాలు గ్యాస్ మీద పెట్టుకుని ఒక అర లీటర్ పాలు మరిగించుకుందాం. ఇప్పుడైతే ఒక కప్పులోకి ఫ్రూట్ కస్టర్డ్ 3 స్పూన్స్ తీసుకొని మనం కొన్ని పాలు కానీ వాటర్ కానీ వేసుకుని ఇలా కలుపుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు పాలు పొంగొచ్చిన తర్వాత మనం ఒక కప్పు సేమియాలు అయితే యాడ్ చేసుకుందాం. నేను సేమియాలు వేస్తానండి. కొంచెం కూల్ కూల్గా సర్వ్ చేస్తే సేమియాలతో కూడా ఇష్టంగా తింటారు. మనకి ఫలూదా టేస్ట్ కూడా వస్తుంది. సో అందుకని సేమియాలు వేసాను. ఇలా సేమియాలు కూడా ఉడికించుకో. ఈ స్టైల్లో అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మనం కూల్గా సర్వ్ చేస్తాం కాబట్టి ఆ సేమియాలు కూడా వారిని తినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తప్పకుండా ఈ స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేయండి. సేమియాలు ఉడికిపోయిన తర్వాత మనం ఒక కప్పు షుగర్ అయితే వేసుకుందామండి. నేను హాఫ్ కప్పే తీసుకున్నాను. షుగర్ సమానంగా తినాలి కాబట్టి. మీకు కనుక ఎక్కువ స్వీట్ ఇష్టమైనట్లయితే కప్పు నిండా తీసుకోండి, లేదంటే ఒక హనీ 2 స్పూన్స్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ పాల్ని దీంట్లో వేసేసుకుందాం. మొత్తం అంతా వేసేసుకుని బాగా కలపండి. బాగా థిక్ వచ్చే వరకు కూడా ఉంచుకోవద్దు, కొంచెం పలుచగానే ఉండాలి. కొంచెం వాటర్ కూడా కలుపుకొని దాంట్లో వేసుకున్నాం అండి. మరీ థిక్గా అయితే వద్దు, ఈ మాత్రం పలుచగా ఉంటే చాలు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి బాగా థిక్ అయిపోయి ఫ్రూట్స్ కంటికిపోయి థిక్కిష్గా వస్తుంది. మనం కీర్ తింటాం కదా, పిల్లలకి ఆ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక ఫ్రూట్ కస్టర్డ్ ఇంకా ఇష్టమవుతుంది. దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నా అండి. నేను ఇలాచీలు షుగర్లో వేసుకుని మిక్స్ చేసుకుని ఉంచుకుంటాను. సో అందుకే అదే వేసాను పౌడర్ లాగా. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసుకుందాం. Grapes, banana, strawberry, black grapes, ఇవైతే యాపిల్ నేను పీల్ చేస్తానండి, అందుకే వైట్గా కనపడుతున్నాయి. ఈ ముక్కలు అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు ఆ ఫ్రూట్ ఉడికిపోయిన ఫ్రూట్ కస్టర్డ్ అంతా ఆ సేమియాలతో పాటుగా మొత్తం వేసేసుకుందాం. నేను సగం వేరేగా సర్వింగ్ తర్వాత చూపిస్తాను, ఒక షార్ట్లో అయితే పెడతాను. దాన్ని ఎలా చేయాలో నేను మళ్ళీ చెప్తాను ఈ వీడియో లాస్ట్లో. ఇప్పుడు ఆ సేమియాలతో పాటుగా ఈ ఫ్రూట్ కస్టర్డ్ అంతా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అన్నీ యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే చాలా టేస్ట్ ఇస్తుంది ఈ ఫ్రూట్ కస్టర్డ్కి. మరీ ప్లెయిన్గా అయితే బాగోవు కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఏమి అవైలబిలిటీ ఉంటే అవి కూడా వేసుకోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. నేను ఖర్జూరం అవాయిడ్ చేశాను, మిగతా అన్నీ వేసాను. ఖర్జూరం ఇంకా ఎక్స్ట్రా స్వీట్ అయిపోతుందని చెప్పి నేను అవాయిడ్ చేశాను. ఇప్పుడు టూటీ ఫ్రూటీ అండి. టూటీ ఫ్రూటీ అంటే ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి టూటీ ఫ్రూటీ లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి.
టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అండి. చూసారు కదా, కొంచెం థిక్ అయింది. మనం పల్చిగా ఉన్న కన్సిస్టెన్సీ పెట్టాం ఫ్రూట్స్తో పాటు కాబట్టి ఇలా వస్తుందండి ఫైనల్గా రిజల్ట్ అయితే. ఇలా మీరు సర్వ్ చేసుకొని మీరు పైన మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం టూటీ ఫ్రూటీతో వేసుకొని పిల్లలకు సర్వ్ చేయండి. అందరికీ ఈ సమ్మర్ వచ్చే సమ్మర్లో అయితే ఇలా చిల్ అవ్వండి. తప్పకుండా ట్రై చేయండి. సేమియాస్తో ఇంకా టేస్టీగా ఇంకా చాలా బాగుంటుంది. మనం బయట అవుట్ సైడ్ తింటాం కదా ఫలూదా టేస్ట్ లాగా అలా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు దీన్నే ఫలూదాలా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అని నేను ఇందాక పెట్టాను కదా, అది పక్కకు పెట్టుకొని మళ్ళీ ఫ్రూట్స్ మనం వెనీలా ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నట్లయితే వెనీలా ఐస్ క్రీము ఇలా చాక్లెట్ సిరప్ తోటి, అలాగే మనం స్ట్రాబెర్రీస్ షుగర్లో మెల్ట్ చేసుకొని అది కూడా వేసుకొని స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్తో కూడా మనం వేసుకోవచ్చు. ఇలా 2-3 టైప్స్లో అయితే మనం ఈ ఫ్రూట్ కస్టర్డ్ని యూస్ చేసుకోవచ్చు అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Thank you. Bye bye.